హలో అండి, welcome back to our channel Colours of Life. So నా ముందు చూసారా, నా ముందు నా వెనకాల మొత్తం కూడా పట్టు చీరలే ఉన్నాయి. ఎక్కడున్నానో ఒక్కసారి గెస్ చేయండి. అదే అండి, మన సిబిఆర్ కాంచీపురంలో. తెలుసు కదా, సద్దుల bathukamma వచ్చేస్తుంది, వెంటనే మనకి దసరా కూడా. చాలా చాలా కొత్త డిజైన్స్, అసలు ఎంత క్వాంటిటీ ఉందో ఒకసారి మీరు చూస్తే అర్థమైపోతుంది అనమాట. అన్ని లేటెస్ట్ డిజైన్స్ ఉన్నాయి. ఇంకా సిబిఆర్ నుంచి వీడియో అంటే మామూలుగా ఉండదు కదా, అది కూడా వీవర్స్ నుంచి వీడియో అండి. రకరకాల పట్టు చీరలు, bathukammaకి ఎన్ని రకాల పువ్వులు తెచ్చి bathukamma పేరుస్తామో అందుకోసం మనకి స్పెషల్గా అందించడానికి ఎన్నో రకాల డిజైన్స్, ఎన్నో రకాల కలర్ కాంబినేషన్స్తో మన ముందుకు ఈ చీరలన్నీ కూడా తెచ్చేస్తున్నారు. సో మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి, ఒకసారి ఆ వివరాలన్నీ కూడా కనుక్కుందాం పదండి. హలో అండి, నమస్తే అండి.
నమస్తే అండి. మనకి
అసలు చీరలు చూస్తే కడుపు నిండిపోయినట్టుంది ఇప్పుడు.
ఇప్పుడు దసరాకి చాలా స్పెషల్గా, నవరాత్రి అంటేనే చాలా స్పెషల్.
అవును,
దానికోసం bathukammaలో ఎన్ని కలర్స్ ఉంటాయి అంతకు మించిన కలర్స్ అన్నీ కూడా మన దగ్గర వచ్చేస్తాయి.
ఉన్నాయి
అన్ని వెరైటీస్ కూడా ఉన్నాయి. నవరాత్రికి తొమ్మిది రకాల పట్టు చీరలు ఉంటారు. మనం ఈసారి కూడా తొమ్మిది రకాల పట్టు చీరలు చూపిస్తున్నాం.
వచ్చాయి.
అన్నిటిలో కూడా అన్ని కలర్స్ ఉంటాయి.
అంటే తొమ్మిది రకాల డిజైన్సే కాదండి, తొంభై రకాల డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ.
తొంభై డిజైన్స్ ఉంటాయి మనకి. మన ఒక్కొక్క దాంట్లో మనకి ఒక పది పది డిజైన్లు వస్తాయి.
నంబర్ ఆఫ్ డిజైన్స్. Okay,
అలాగే తొమ్మిది వెరైటీస్లో మీకు చాలా వెరైటీస్ అయితే ఇప్పుడు చూపిస్తాను చూడండి.
ఫ్రీ షిప్పింగ్ ఎప్పట్లాగే.
ఎప్పుడులాగే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇంకా స్పెషల్ ఆఫర్లు కౌంటర్లో ఉంటాయి. చాలా స్పెషల్ ఉంటాయి. ఈ దసరాకైతే ఇంకా స్పెషల్ అనమాట.
సో ఇంకా చీరలు చూస్తేనే మనకి ఇంకా కళ్ళకు నిండుగా కడుపు నిండుగా ఉంటుంది కదా. ఇంకా స్టార్ట్ చేద్దాం ఇంకా వీడియో అయితే. ఇంకా ఫస్ట్ వన్ అయితే చూద్దాం, మంచి లావెండర్ కలర్తో స్టార్ట్ చేద్దాం.
చూడండి మనకి చాలా అంటే చాలా స్పెషల్గా మన సిబిఆర్లో దసరాలో చాలా స్పెషల్ ఐటమ్స్ అన్నీ వచ్చినాయి చూడండి. లెవెండర్లు అయితే లాస్ట్ టైం కూడా ఇచ్చినాము, మళ్ళీ చాలామంది అడిగారని చెప్పేసి ఇంకా ఎక్కువ స్టాక్ అయితే మనం తెప్పించినాము చూడండి. లెవెండర్లో ఓన్లీ లెవెండర్ కాకుండా ఇప్పుడు ఏంటంటే కలర్స్ కూడా చాలా వచ్చినాయి, డిజైన్స్ కూడా కొత్త డిజైన్స్ కూడా వచ్చినాయి అనమాట.
కొత్త డిజైన్స్ చాలా ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
ఇలా చూడండి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ అన్నీ కూడా చూడొచ్చు. అన్నీ కూడా సేమ్ డిజైన్లో మనకి ఇలా పేస్టల్లో చాలా లైట్ కలర్ వచ్చింది చూడండి.
క్రీమ్ కలర్లో అండి, ఎక్సలెంట్ ఉంది ఆ పీస్. ఏ కలర్ బ్లౌజ్ అయినా కూడా మ్యాచ్ చేసుకోవచ్చు.
చూడండి ఇది ఒక డిజైన్, కొత్త డిజైన్స్ వచ్చినాయి, కొత్త కలెక్షన్ అంతా దసరా కోసం స్పెషల్గా వచ్చేసినాయి అన్నీ కూడా. ఇవన్నీ చూడొచ్చు మీరు. ఇవన్నీ కూడా మనకు ఎప్పుడు ఇచ్చినట్టే మనకి స్పెషల్గా ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం.
Eighteen hundred.
Eighteen హండ్రెడ్లోనే ఇస్తున్నాం. ఇంకా సిబిఆర్ అంటే తెలిసిందే, ఓన్ వీవర్స్ మగ్గం ధరలకే పట్టు సారీస్ ఇస్తారు ఎవ్రీ సండే. అండ్ ఏంటంటే ఈ దసరాకి ఇంకా ఏంటంటే కలెక్షన్ అంతా కూడా కొత్తగా చాలా వచ్చింది. అది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లోనే ఇస్తున్నాం.
ఓకే
ఇలా చూడండి ఇవన్నీ కూడా అంటే ఇందులో చాలా వచ్చినాయి, మీకు అన్ని కొన్ని కొన్ని చూపిస్తూ ఉంటాను చూడండి.
ఓకే
ఇవన్నీ కూడా మనకి ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం అనమాట.
ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్లో
చూడండి డిజైన్స్ చూడండి, ఎన్ని డిజైన్స్ వచ్చినాయి మీకు, అన్ని డిజైన్స్లో కూడా చూపిస్తున్నాను మీకు.
ఇవన్నీ కూడా ఎయిటీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం. లెవెండర్లో అయితే చాలా ఎక్కువ వచ్చినాయి అనమాట మనకి, స్పెషల్గా తెప్పించినాం ఇవన్నీ కూడా చాలా మంది అడుగుతున్నారని. ఇలా
స్పెషల్ కలర్స్, స్పెషల్ డిజైన్స్ అండి.
ఇది చూడండి డిజైన్, మీకు ఎన్ని డిజైన్లు వచ్చినాయి అన్ని డిజైన్లో కూడా మనకి కలర్స్ ఉన్నాయి.
ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్లోనే.
ఇవన్నీ కూడా మనకి ఎయిటీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం, ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం. చూసారా, ఇలా చాలా ఉన్నాయి. చూసండి ఎంత బాగుంది ఇది.
రెడ్ కలర్ ఇంక ఇప్పుడు అమ్మవారి కోసమైనా తీసుకోవచ్చు.
రెడ్ కలర్ కూడా చాలా బాగా వచ్చింది. చూస్తుంటేనే మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ పదిహేను వేలు ఇరవై వేలు పట్టు చీర చూసినట్టు ఉంది.
అవును.
చూడండి ఇవన్నీ కూడా మనకి ఎయిటీన్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
చూడండి మనకి సిక్స్టీన్ హండ్రెడ్లో మనం ఎప్పుడు ఇచ్చేలాగే గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో ఇస్తున్నాం ఇది.
ఎప్పుడండి?
ఇందులో కూడా ఈసారి ఏంటంటే డిజైన్స్ చాలా అంటే చాలా వచ్చినాయి. ఇలా కాంట్రాస్ట్లో వస్తుంది. ఇలా చూడండి బార్డర్ వచ్చేసి గోల్డ్, బాడీ పార్ట్ అంతా కూడా మనకి సిల్వర్ వస్తుంది.
ఓకే.
ఇలా చూడండి ఇందులో ఏంటంటే ఈసారి మనకి డిజైన్స్ అయితే చాలా కొత్త డిజైన్స్ వచ్చినాయి. ఇలా చూడండి ఇలా
సో మంచి రాయల్ బ్లూ అండ్ పింక్, మంచి కలర్స్ ఉన్నాయండి చాలా.
చాలా ఇక చూడండి ప్యాటర్న్స్ కూడా కొత్త ప్యాటర్న్స్ వచ్చినాయి చూడండి. ఈ డిజైన్స్ అన్ని కూడా కొత్త, మనం ఎప్పుడు ఇస్తాం సిక్స్టీన్ హండ్రెడ్లోని. అలానే కాకుండా ఈసారి ఏంటంటే మనకి దసరా ఉందని చెప్పేసి ఇంకా స్పెషల్గా కొత్త కొత్త డిజైన్స్ అన్ని చేశారు. ఇలా చూసారు, ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం. ఇలా చూడండి మీకు ఇందులో డిజైన్స్ అన్ని కొత్త కొత్త, ఈ కాంబినేషన్ అయితే ఇచ్చినాం కానీ డిజైన్ అయితే మనం కొత్తగా ఇస్తున్నాం. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం. అది కూడా మన దగ్గర సిబిఆర్ అంటే తెలిసిందే, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సిబిఆర్ అంటేనే ఓన్ వేవర్స్, మగ్గం ధరలకే పట్టు చీరలు. ఎవ్రీ సండే పట్టు చీరలు ఇస్తూనే ఉంటారు. ఈ సండే ఇంకా స్పెషల్గా కొత్త కలెక్షన్, దసరా స్పెషల్ అనమాట. ఇవన్నీ కూడా ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో.
ఓకే.
ఇలా చూడండి ఇది కూడా, ఇవన్నీ డిజైన్లో కూడా కలర్స్ ఉంటాయి మీకు. డిజైన్కి ఒక్కొక్కటి రెండేసి మీకు చూపిస్తున్నా, ప్రతి డిజైన్లో కూడా కలర్స్ ఉంటాయి. ఇలా చూడండి ఇవన్నీ కూడా మనకి సిక్స్
అసలు డిఫరెంట్ కలర్ కాంబినేషన్ చూడండి అసలు.
ఇలా ఇవన్నీ కూడా మనకి సిక్స్టీన్ హండ్రెడే,
సిక్స్టీన్ హండ్రెడే.
సిక్స్టీన్ హండ్రెడ్లోనే ఇస్తున్నా. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది.
చూసారా ఎంత తక్కువ ప్రైజో.
చూడండి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా మీకు బ్రైడల్లో వచ్చే కలర్స్ అన్నీ కూడా వచ్చేస్తున్నాయి ఇందులో. ఇలా చూడండి ఈ డిజైన్ కూడా చూసుకోవచ్చు. కొత్త డిజైన్స్ చాలా వచ్చినాయి ఈసారి అయితే, దసరాకి స్పెషల్ అనమాట ఇవన్నీ కూడా. ఇలా ఇవన్నీ కూడా సిక్స్టీన్ హండ్రెడ్లో.
సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్లోనే చూడండి. ఏదైనా కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇంకా ఫెస్టివల్ కాబట్టి మీరు ఒకసారి షాప్కి వచ్చి చూడండి, రకరకాల కలెక్షన్స్ ఎక్కువ చూసుకోవచ్చు అండి వీడియోలో కంటే.
ఇవే కాకుండా మన దగ్గర ఇంకా బ్రైడల్ కలెక్షన్లో ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది, ఫ్యాన్సీలో ఆఫర్స్ ఉన్నాయి, కాంబో ఆఫర్స్ ఉన్నాయి. షాప్కి వస్తే ఏంటంటే అన్ని వెరైటీస్ చూసుకోవచ్చు.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
మనకి చాలా స్పెషల్గా మంచి కాంట్రాస్ట్లో టిష్యూలో వచ్చినాయి చూడండి, మంచి డిజైన్స్ అనమాట. మీడియం బార్డర్తో లైట్ వెయిట్, చాలా అంటే చాలా లైట్ వెయిట్లో వచ్చింది శారీస్.
ఇలా చూసుకోవచ్చు, చాలా ఎక్సలెంట్ ఉన్నాయి మనకి.
అసలు కలర్ కాంబినేషన్స్ అయితే అదిరిపోయాయి.
సేమ్ బ్రైడల్లో వస్తాయి చూడండి. ఇలా పళ్ళు కానీ బ్లౌజ్ చూడండి, మీరు ఇలా కూడా చూసుకోవచ్చు.
ఇంకా పండగ కోసం
సారీ అంతా కూడా ఫుల్ వర్క్ వస్తుంది. ఇందులో ఏంటంటే మనకి కలర్స్ బాగా వచ్చినాయి మంచి కాంట్రాస్ట్లో.
మంచి టిష్యూ షైన్ కూడా ఉంది కదండి అందులో.
చాలా అంటే చాలా మీకు లైట్ వెయిట్ వచ్చినాయి మొత్తం. టిష్యూలో మనకి కొంచెం హెవీ అనుకుంటాం కానీ ఇదైతే మాత్రం చాలా అంటే చాలా లైట్ వెయిట్లో వచ్చినాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఎందుకంటే మొత్తం లెంత్ బార్డర్స్ కాకుండా మనకి మీడియం బార్డర్లో ఇచ్చాడు ఇవన్నీ కూడా. మనకి దసరా స్పెషల్ ఐటమ్స్ ఇవన్నీ కూడా మీకు చూసారా ఎన్ని డిజైన్స్ ఉన్నాయో
లైట్ లావెండర్ షేడ్, ఆ కాఫీ కలర్ బార్డర్ కదా, అవి ఇంకా బాగున్నాయి.
మొత్తం. మనగా మీ సారీ కూడా చూసుకోవచ్చు, ఎలా నలిపేసినా కూడా నలపదు. సారీ చూడండి ఇంత ఫోల్డ్ చేసిన మీకు అంతే, అంత లైట్ వెయిట్ ఉంటుంది సారీ. చూసారా సారీ నేను ఎంత అలా ఫోల్డ్ చేసినా ఎక్కడన్నా ఫోల్డ్ అయిందో మీకు? అంత లైట్ వెయిట్లో ఇస్తున్నాను, చాలా స్పెషల్గా ఇస్తున్నాను. ఎందుకంటే మనకి ఈ దసరాకి బాబురావు గారు వస్తారన్నారు కానీ రాలేదు, కానీ మనకైతే డిజైన్లు అయితే మాత్రం చాలా పంపించినారు.
మంచి డిజైన్స్ అయితే పంపించారు.
పంపించినారు. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ టూ థౌజండ్లో ఇస్తున్నాం,
Two thousand rupees only.
అది కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎందుకంటే సిబిఆర్ అంటే ఓన్ వ్యూవర్స్, మగ్గం ధరలకే పట్టుచీరలు ఇస్తారు. ఎందుకంటే డైరెక్ట్ మనకి నేరుగా మన షాప్కి వస్తుంది, మగ్గం కాడి నుంచి మన షాప్కి వచ్చేస్తుంది. అందుకనే మనం ఈ రేట్లు ఇవ్వగలుగుతున్నాం. లేదంటే మార్కెట్లో ఎక్కడైనా చూడండి ఫైవ్ థౌజండ్ అమ్ముతారు ఈసారి. ఫైవ్ థౌజండ్ అమ్మినా సరే ఈ క్వాలిటీ రాలేదు. ఎందుకంటే మనకి సిబిఆర్ అంటే నమ్మకం, క్వాలిటీ నెంబర్ వన్గా ఇస్తామని. చూసారు ఇవన్నీ కూడా టూ థౌజండ్లో
Light pastel colours, golden colour కానీ డిఫరెంట్ అండి.
చాలా వచ్చినాయి మీకు. అంత మనం వచ్చిన సారీస్ అన్ని వీడియోలో చూపించలేము, కొన్ని కొన్ని చూపిస్తాను. ఎందుకంటే ప్రతి డిజైన్లో కూడా కలర్స్ ఉంటాయి. ఇవైతే మాత్రం మనకి స్పెషల్గా ఓన్లీ టూ థౌజండ్లో.
టూ థౌజండ్ రూపీస్లో వస్తాయి.
ఇలా చూడండి ఎన్ని వచ్చినాయో. ఇలా మంచి గ్రీన్ కాంబినేషన్, మెజంతా కాంబినేషన్, అన్ని కాంబినేషన్లు వచ్చినాయి. అన్నీ కూడా ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో వచ్చినాయి చూడండి.
బార్డర్స్ బాగా తీసుకున్నారండి ఈసారి. ఇంకా
చాలా బాగున్నాయి మీకు కలర్స్ అన్నీ కూడా ఓన్లీ టూ థౌజండ్లో. ఇలా చూడండి టూ థౌజండ్లో ఇంత మంచి క్వాలిటీ వచ్చినాయి చూడండి. చూడండి మనకి మొత్తం కంచిలో వచ్చినాయి చూడండి ఇవన్నీ కూడా మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్స్లో చాలా కొత్త డిజైన్స్ వచ్చినాయి మనకి. అంటే పట్టు చీరలే చూపిస్తారు సిబిఆర్లో అన్నది కంపల్సరీ అందరికీ తెలిసిందే. కానీ డిజైన్స్ అన్నది ఎవ్రీ సండే కూడా కొత్తగా ఇస్తాం. అంతేకాకుండా ఈ సండే ఏంటంటే చాలా స్పెషల్గా దసరా స్పెషల్ స్టాక్ అయితే వచ్చేసింది మనకి.
యా, చాలా స్పెషల్ డిజైన్స్ అండి.
చూడండి ఎన్ని రకాల డిజైన్స్ వచ్చినాయో, ఎన్ని రకాల డిజైన్స్ వచ్చినాయి చూసారా. ప్రతి డిజైన్లోని కలర్స్ ఉంటాయి. కాంబినేషన్స్ చూడండి మీకు ఇలాగా మనకి ట్వంటీ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్లో వచ్చే మనకి బ్రైట్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో వచ్చే అన్ని డిజైన్స్ అన్ని. ఎందుకంటే ఇప్పుడు అందరూ టిష్యూ టిష్యూ అంటున్నారు కానీ టిష్యూ కన్నా నెంబర్ వన్ సారీస్ అన్నది ఈ ఈ దసరాకి స్పెషల్గా తెప్పించాము ఇవన్నీ కూడా.
ఇవి అసలు ఆ రెడ్ కలర్ చూసారా ఎంత బాగుంది అసలు.
ఈ కాంబినేషన్ చూడండి
ఇది తక్కువ ప్రైస్ అంటే నమ్మరండి, నిజంగా pure అన్నట్టుగానే బాబురావు గారు డిజైన్ చేస్తారు.
five thousand six thousand five thousand six thousand ఆ రేంజ్లో ఉన్న సారీస్ అన్నీ కూడా మన సిబిఆర్లో చాలా స్పెషల్గా ఈ దసరాకి స్పెషల్గా ఇవ్వాలని ఓన్లీ టూ థౌజండ్కి ఇస్తున్నాం చూడండి. ఇవన్నీ Only two థౌజండ్లో
Just two thousand rupees. ఇది కూడా కలర్.
ఎంత స్పెషల్గా వచ్చినాయో ఈ డిజైన్స్ కానీ కలర్స్ కానీ. ఇవే కాకుండా మన దగ్గర ఎప్పుడు కూడా బ్రైడల్ కలెక్షన్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తున్నప్పుడు ఎలాగా కంటిన్యూ మ్యారేజ్ ఉన్నాయి కాబట్టి దాంట్లో కొత్త కొత్త కలెక్షన్ వచ్చింది, అది కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం ఫ్లాట్. అవే కాకుండా ఇంకా ఫ్యాన్సీ శారీస్ కూడా స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి, అవి కూడా చూసుకోవచ్చు. ఇవైతే మాత్రం చాలా స్పెషల్ ఈ దసరాకి ఓన్లీ టూ థౌజండ్లోనే ఇస్తున్నా, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. అలా చూడండి, మీకు కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా మీకు ప్రతి శారీ కూడా నేను ఓపెన్ చేసే ప్రతి శారీ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
ఇది డిఫరెంట్ కలర్ అండి మొత్తం అసలు.
మరి ఈ దసరా రోజన్నా వస్తారనుకుంటా బాబురావు గారు, ఇవన్నీ వస్తారు వస్తారు అంటున్నాడు కానీ రావట్లేదు ఆయన.
చూడాలండి మీరు అసలు ఏంటంటే.
ఈ ఇలాగ సేమ్ ఏముంది, ఎవ్రీ సండే మనకి చీరలు పంపించాలి. ఈ దసరా కోసం కూడా ఇగో ఇంత మంచి డిజైన్స్ చేసి పంపించినాడు ఆయన. చూసారు కలర్స్ డిజైన్స్ కాంబినేషన్స్ చూడాలి మీకు. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ టూ థౌజండ్లో వస్తున్నాయి అనమాట.
Okay, just two thousand rupees free shipping అండి. తెలుసు కదా సిబిఆర్ నుంచి ఎప్పుడు ఏ చీర అయినా.
సిబిఆర్ అంటేనే ఫ్రీ షిప్పింగ్, మర్చిపోవద్దు. మనది సరూర్ నగర్, కోదండరామనగర్ కట్ట కిందనే ఉంటుంది మన షాపు, CBR silks.
Okay,
ఇలా చూడండి. ఇవే కాకుండా flat fifty percent discount bridal collection అయితే స్పెషల్గా ఉన్నాయి. అవే కాకుండా ఇంకా మనకి ఈ దసరాకి ఫ్యాన్సీలో కూడా కొత్త కలెక్షన్ వచ్చేసింది, అవి కూడా చూసుకోవచ్చు షాప్కి వస్తే. ఇవి చూసారు ఎంత బాగుందో కలెక్షన్. ఇవే కాదు, నేను ఇవన్నీ ఎన్ని ఉన్నాయో దీనికి నాలుగింతల సారీస్ ఇంకా ఉన్నాయి, అన్నీ మనం చూపించలేం కాబట్టి వీడియోలో కొన్ని చూపిస్తాం.
డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అసలు.
చూసారు ఇవన్నీ కూడా ఓన్లీ టూ థౌజండ్లో. ఇప్పుడు అన్నీ కూడా కంచిలోనే కుట్టుబార్డర్లో వచ్చినాయి అమ్మ. ఇవన్నీ మంచి బ్రైట్గా ఉంటాయి కలర్స్ అన్నీ కూడా. మంచి కాంబినేషన్స్ చూడండి మీకు ఫుల్ కాంట్రాస్ట్లో డిజైన్స్ అయితే చాలా కొత్త డిజైన్స్ మనకి చూసుకోవచ్చు. చాలా చిన్న డిజైన్ అనమాట శారీ అంతా కూడా. ఇలా పళ్ళు వచ్చేసి ఇలా వన్ మీటర్ పళ్ళు ఉంటుంది.
బ్లౌజ్ ఇది
బ్లౌజ్ చీర చూసారా మొత్తం ఫుల్ వర్క్ అయితే ఫుల్ వస్తుంది.
ఎట్లా
ఇవన్నీ ఏంటంటే మనకి చాలా స్పెషల్గా చేయిస్తాం అనమాట. బ్రైడల్లో మనకి ఏమైతే చేపిస్తామో మన మగ్గాల మీద సేమ్ అయ్యే కొన్ని డిజైన్లు తీసుకుని స్పెషల్గా మన సిబిఆర్ కస్టమర్స్ అందరికీ ఎవ్రీ సండే స్పెషల్గా ఇవ్వాలి.
అలాగే
అందులోకి ఇప్పుడు ఈ సండే ఏంటంటే మనకి దసరా ఉంది కాబట్టి ఇంకా స్పెషల్గా ఇవ్వాలని చెప్పేసి చాలా స్పెషల్గా చేయించాము ఇవన్నీ కూడా. చూడండి కలర్ కాంబినేషన్ చూడండి, మీకు ఆ జరీ ఫినిషింగ్ కానీ బాడీ డిజైన్ కానీ మీకు అంతా చూసుకోవచ్చు. మీకు
ఇక్కడ డిజైన్ వీవింగ్ అనేది చాలా సన్నగా ఇచ్చారండి నీట్గా, బూటా మాదిరిగా కాకుండా ఆల్ ఓవర్ ఇస్తూ నీట్గా
ఇలా చూడండి ఎన్ని ఎన్ని డిజైన్స్ వచ్చినాయి చూసుకోండి మీరు. ప్రతి డిజైన్లోనూ కూడా కలర్స్ ఇస్తాను మీకు.
కొంచెం.
అలా చూడగానే ఆ బార్డర్ చూడగానే అర్థమైపోతుంది మనకి. నేను మామూలుగా ఈ పట్టు చీరలు చూపిస్తున్నానా, సిల్క్ మార్క్ హ్యాండ్లూమ్ ఇరవై ఐదు వేలు ముప్పై వేలు చూపిస్తున్నానా అనుకోవాలి.
అవును, అలా ఉంది.
అలా ఉంటాయి కాంబినేషన్స్ అన్నీ కూడా. ఇది ఒకటి చూడండి,
అంటే మనకి బడ్జెట్లో తెచ్చినప్పటికీ అంత మంచి కలర్ కాంబినేషన్స్ ఇవ్వడము, క్వాలిటీ ఇవ్వడము అనేది గ్రేట్ అన్నమాట.
ఇలాగా ఈ డి డిజైన్ చూడండి, ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా ప్రతి డిజైన్ మీకు ఎన్ని చూపిస్తున్నానో అన్నీ కూడా చాలా స్పెషల్గా ఉంటాయి ఇవన్నీ కూడా. ప్లస్ ఏంటంటే మనకి ఈ దసరాకి చాలా స్పెషల్గా వచ్చినాయి పట్టు చీరలు. ఎక్కువ మనకి ఆ టిష్యూ పట్టులో ఎక్కువ చూపిస్తూ ఉంటాం, కానీ ఈసారి ఏంటంటే చాలా స్పెషల్గా, ఎందుకంటే అమ్మవారికి అవి తీసుకుంటారు కాబట్టి పట్టు చీరలు బ్రైట్గా ఉండాలని ఇలా కాంట్రాస్ట్ కాంబినేషన్లో అవి వచ్చినాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి ఈ Dasara special two thousand six హండ్రెడ్లో ఇస్తున్నా.
Two thousand six hundred.
మీరు మార్కెట్లో ఎక్కడన్నా చూడొచ్చు, సెవెన్ టు ఎయిట్ థౌజండ్ ఉంటుంది సారీ. ఎందుకంటే మన ఓన్ వీవర్స్ డైరెక్ట్ మగ్గం దగ్గర నుంచి మన షాప్కి వచ్చేస్తాయి డైరెక్ట్ సారీస్, మధ్యలో ఇంకెక్కడా ఉండదు కాబట్టి మగ్గం ధరకే ఇచ్చేస్తాం మన పట్టు సారీస్ అన్నీ కూడా.
మిడిల్ పర్సన్స్ ఎవ్వరు ఉండరండి, డైరెక్ట్గా మనం తీసుకోవచ్చు.
ఇలా చూడండి
డిజైన్స్ చూసేయండి ఒక్కసారి.
ఎంత ఎక్సలెంట్ వచ్చినాయి ఆ డిజైన్స్ అన్నీ కూడా. టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఇంత మంచి సారీస్ ఇస్తున్నాం మీకు.
సో వీడియోలో ఎంత చెప్పినా అంటే తక్కువే అన్నట్టు అనమాట. మీరు ఒకసారి ఈ క్లాత్ సారీ మీరు ఒకసారి షాప్కి వచ్చి స్టోర్కి వచ్చి
ఈ డైరెక్ట్ మనకి స్టోర్కి వచ్చేసి చూసుకోవాలి, ఎందుకంటే మనకి వీడియోలో చూసిన దానికి లైవ్లో చూసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటాయి.
డిఫరెన్స్ ఉంటుంది ఖచ్చితంగా.
మేము అందుకనే చెప్తున్నాం మ్యాక్సిమమ్ నైంటీ పర్సెంట్ యాక్చువల్గా మనకి సండే వచ్చిందంటేనే మన షాప్ దగ్గర రెడీగా ఉంటారు, సిబిఆర్ వీడియో ఎప్పుడు వస్తుందా అని. అలాగే మ్యాక్సిమం అందరూ కూడా మనకి స్టోర్కి వచ్చేలాగే చూడండి, ఎందుకంటే కలర్స్ కానీ ఆన్లైన్లో వచ్చేటప్పటికి ఏమవుతుందంటే స్టోర్కి వచ్చిన వాళ్ళు రెండేసి మూడేసి ప్లస్ రీసేలర్స్ కూడా మనకి స్పెషల్గా ఉన్నారు. ఎక్కువ ఒక థర్టీ పీసెస్ ఫార్టీ పీసెస్ అలా తీసుకున్నప్పుడు ఏమంటే కలర్స్ అయిపోతాయి.
అవును, తీసుకుంటారు.
పట్టు సారీస్ కాబట్టి సేమ్ పీసులు మళ్ళీ మళ్ళీ ఇవ్వలేం మనం, దానికోసం చెప్తున్నాను మీకు.
సో అదన్ అది ఇష్యూ అండి అసలు, ఎందుకంటే చాలామంది
ఎందుకంటే ఒకటే ఈ కలర్ ఉంది, సింగిల్ పీస్ వచ్చింది, పది మంది అడిగితే నేను ఇవ్వలేను.
అదే
అదే ఫ్యాన్సీ చీర అనుకోండి, వెయ్యి చీరలు ఒకటే కలర్ తెప్పించవచ్చు. ఏంటంటే మన మగ్గం మీద తయారు చేసే చీరలు అన్నీ కాబట్టి మనం ఇవ్వలేం. దానికే మ్యాక్సిమం స్టోర్కి వచ్చి అన్నీ చూసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, సరూర్ నగర్, కోదండరామనగర్ కట్ట కిందనే ఉంటుంది మన షాపు,
సరూర్నగర్ చెరువు కట్ట కింద లైన్లో ఉంటుంది C Kanchipuram C B R silks.
C B R Kanchipuram C B R silks. చూసారా ఇవన్నీ కలర్స్ డిజైన్స్ ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఇస్తున్నా. ఎందుకంటే ఎవ్రీ సండే కూడా పట్టు చీరలే ఇస్తున్నాను, కానీ స్పెషల్గా ఉంటాయి మన దగ్గర ఎప్పుడు. సిబిఆర్ అంటేనే స్పెషల్. అందులోకి ఇప్పుడు ఈ సండే అంటే చాలా స్పెషల్ ఏంటంటే మనకి దసరా ఉంది కాబట్టి ఇంకా స్పెషల్గా ఇస్తున్నాం అనమాట. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో.
Two thousand six hundred రూపీస్లో వస్తాయి.
చూడండి కలర్ చూసారా, మీకు ఆ బార్డర్లో ఆ జరీ షైనింగ్ కానీ ఇలా చూడండి, ఈ కాంట్రాస్ట్ కాంబినేషన్స్ కానీ అన్నీ కూడా మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వచ్చే కలర్స్ కాంబినేషన్స్ డిజైన్స్ అన్నీ కూడా మనం ఓన్లీ టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి ఇస్తున్నాం.
నెక్స్ట్ చూద్దాం.
చూడండి, ఇవి కూడా మనకి కుట్టు బార్డర్లోనే వచ్చినాయి. సండే అంతా కూడా చాలా స్పెషల్గా వచ్చినాయి మనకి కలెక్షన్ కానీ డిజైన్స్ కానీ చాలా అంటే చాలా వెరైటీ అంతా కూడా మనకి మీనా వర్క్తో వస్తున్నాయి. ఇలా చూడండి, ఫుల్ కాంట్రాస్ట్లో Meena work.
Yellow Pink medium length బార్డర్తో బాగుంది.
ఇందులో కూడా కలర్స్కి వచ్చినాయి సేమ్ దాంట్లో.
ఇలా బ్లౌజ్ ఇట్లా ఇదండి.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది ఇందులో, చాలా స్పెషల్గా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇలా చూడండి, సేమ్ దాంట్లోనే మనకి కలెక్షన్
ఇవి కొంచెం అంటే ఈ కలర్ చార్ట్లో కొద్దిగా డార్క్ కలర్స్ వచ్చాయండి, బాగున్నాయి. మీనాకారి వీవింగ్తో ఉన్నాయి.
మీనాకారితో ఇది ఒక డిజైన్ వస్తుంది చూడండి. మనకి ఈ డిజైన్లో కూడా కలర్స్ ఉంటాయి.
అంటే కొంతమంది లైట్ కలర్స్ ఇష్టపడతారు, కొంతమంది డార్క్ కలర్స్, కొంతమంది ఇట్లా గ్రాండ్గా మీనా వీవింగ్ ఉంటేనే బాగుంటుంది అనుకుంటారు.
ఇది చూడండి, కంచి బార్డర్లో మనకి స్పెషల్గా ఇది కూడా మనకి మీనా వర్క్లో ఇది ఒక డిజైన్. ఇలా ఏంటంటే మనకి ఒక్కొక్క డిజైన్లో ఒక ఫైవ్ టు సిక్స్ కలర్స్ వస్తాయి అన్నమాట. ఇది ఒకటి చూడండి, మనకి కంచి బార్డర్లో స్పెషల్గా వస్తాయి ఇవన్నీ కూడా.
Green,
కడ్డీ పైన కింద మనకి డిజైనర్ బార్డర్ వచ్చి మిడిల్లో కడ్డీ బార్డర్ వస్తుంది అనమాట.
mustard yellow go
ఇవన్నీ కూడా మనకి స్పెషల్గా టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఇస్తున్నాం ఇవి.
two thousand eight hundred.
ఇలా
Pink pink and green
చాలా అంటే చాలా వచ్చినాయి మనకి డిజైన్స్. అంటే మనకి సండే చాలా స్పెషల్, దసరా స్పెషల్ అంతా కూడా వచ్చేసింది మనకి. పళ్ళు చూడండి, చాలా స్పెషల్గా పళ్ళు కానీ ఇంకా డిజైన్ కానీ చాలా స్పెషల్గా వచ్చినాయి అన్నీ కూడా.
ఇలా
ఇలా చూడండి, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఇస్తుంది. ఇంకా స్పెషల్ ఏంటంటే మనకి బ్రైడల్ కలెక్షన్లో ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. అలానే మనకి ఫ్యాన్సీలో కూడా కొత్త కలెక్షన్ చాలా వచ్చినాయి. బెనారస్లో అది కూడా చాలా స్పెషల్గా వచ్చింది. వాటి మీద కూడా మనకి ఫ్యాన్సీలో కూడా ఆఫర్స్ ఉన్నాయి, అవి కూడా స్పెషల్ కౌంటర్లో కూడా ఉన్నాయి. ఇవైతే మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో పడుతుంది ఫ్రీ షిప్పింగ్లో. అది కూడా చూసారు ఎన్ని కలెక్షన్ ఉన్నాయో, చాలా అంటే చాలా ఉన్నాయి. ఇలా Free షిప్పింగ్లో చూడండి, ఇంకా ఇంకా స్పెషల్గా వచ్చినాయి మన దగ్గర.
two eight free shipping.
చూసారు కాంబినేషన్ చూడండి, కొత్త కాంబినేషన్స్, డిజైన్స్ అయితే చాలా కొత్తవి వచ్చినాయి మనకి. అలాగే మనకి ఏంటంటే ఇందులో మనకి కొంచెం మీడియం బార్డర్స్ వస్తాయి అనమాట. పళ్ళు చూసారా, పళ్ళు కూడా చూసారా చాలా బాగా వస్తుంది.
మీడియం బార్డర్ కూడా చాలా మంది అడుగుతారు కదా.
ఇది బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్
ఇందులో ఏంటంటే చాలా స్పెషల్గా వచ్చినాయి కలర్స్ అన్నీ కూడా. ఇలా
మంచి yellow, yellow red.
yellow and red కాంబినేషన్లో ఇదో కాంబినేషన్ చూడండి.
సో షాప్కి వస్తే అన్ని డిజైన్స్ చూసుకోవచ్చండి.
చాలా మీకు ఎలా వస్తూనే ఉంటాయి మనకి. ఎందుకంటే ఇప్పుడు దసరా ఉంది కాబట్టి ఇంకా కలెక్షన్ కూడా ఎక్కువ వచ్చినాయి, క్వాంటిటీ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి.
ఎక్కువ ఉంటుంది. అంటే వస్తే ఏంటంటే మిగతా ఫ్యాన్సీ శారీస్ కూడా చూసుకోవడానికి ఉంటుంది. అలాగే ప్యూర్ పట్టులో డిజైన్స్ ఉంటాయి కదా, అవి కూడా ఆఫర్స్ ఉన్నాయి.
అవి కూడా బ్రైడల్ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్, ఎందుకంటే ఇప్పుడు కంటిన్యూ మ్యారేజెస్ ఉన్నాయి. దానికోసం ఏంటంటే కొత్త కలెక్షన్ చాలా వచ్చింది. అవన్నీ కూడా మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లో ఇస్తున్నాము. ఇలా చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాం.
డిఫరెంట్ అండి. Okay, two thousand three hundred.
Two thousand three హండ్రెడ్లో ఇస్తున్నాం. ప్లస్ ఏంటంటే మనకి సిబిఆర్ అంటే అందరికీ తెలిసిందే, ఫ్రీ షిప్పింగ్లో ఇస్తారు. క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ ఇస్తారు. మగ్గం ధరకే పట్టు చీరలు ఇస్తారు. అది ఓన్లీ సిబిఆర్లోనే. చూడండి
Two thousand three hundred.
Combinations designs అన్నీ చూసుకోవచ్చు మీకు. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇలా.
Screen shot తీసి పెట్టేసుకోండి, షాప్కి వచ్చినా కూడా ఈజీ అయిపోతుంది. ఈ మోడల్ కావాలి, ఈ కలర్స్ కావాలి అంటే ఇవ్వడానికైతే ఈజీ అయిపోతుంది.
ఇవన్నీ చూడండి సార్, ఎంత మంచి డిజైన్స్ వచ్చినాయి, కలర్ కాంబినేషన్స్ కానీ ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాను అనమాట. చూడండి కలర్ కాంబినేషన్స్ చూడండి, చాలా అంటే చాలా వచ్చినాయి. మనం అన్నీ కూడా వీడియోలో కొన్ని కొన్ని చూపిస్తూ ఉంటాం. ఇలా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇలా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి అనమాట. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి two thousand three హండ్రెడ్లో.
Two thousand three hundred.
చూడండి మనకి ఈ దసరాకి చాలా స్పెషల్గా వచ్చినాయి. మనకి ఏంటంటే ఏంటంటే మనకి చాలా లైట్ షేడ్లో వచ్చేసి full contrast combination, red and green కాంబినేషన్లో చాలా మంచి వెరైటీస్ వచ్చినాయి. ఈ దసరా స్పెషల్ అనమాట ఇవన్నీ కూడా. చూసారా, మనకి సేమ్ డిజైన్లో కలర్స్ అయితే చాలా అంటే చాలా వచ్చినాయి.
సూపర్ ఉన్నాయండి డిజైన్స్ అయితే.
ప్లస్ ఇది ఒక డిజైన్ మనకి,
ఆఫ్ వైట్
ఇందులో కూడా మనకి ఒక సిక్స్ కలర్స్ వచ్చినాయి.
తలంబ్రాల కోసం తీసుకోవాలనుకున్నా, అంటే ఈ బడ్జెట్లో తీసుకోవాలనుకుంటే మాత్రం బెస్ట్.
నెక్స్ట్ ఇప్పుడు ఎలాగ కంటిన్యూ మ్యారేజెస్ ఉన్నాయి కాబట్టి తీసుకోవచ్చు ఈ బడ్జెట్లో మీరు. చూడండి
మ్యారేజెస్, ఫంక్షన్స్ అన్నీ.
ఇలా చాలా అంటే చాలా స్పెషల్గా ఇది ఒక డిజైన్. కొత్త కొత్త డిజైన్స్ అన్నీ కూడా చాలా స్పెషల్గా, ఎందుకంటే ఎప్పుడో రావాల్సినవి ఈ దసరా కోసం ఆఫ్ చేశారు ఈ డిజైన్స్ అన్నీ కూడా.
ఈ డిజైన్ అసలు
ఇలా చూడండి, ఇందులో కూడా కలర్స్ ఉంటాయి మనకి. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా, ఎందుకంటే మార్కెట్లో ఎక్కడైనా చూడొచ్చు ఎయిట్ థౌజండ్ నైన్ థౌజండ్ ఆ రేంజ్లో ఉంటాయి ఈ సారీస్ అన్నీ కూడా. మనకి ఈ దసరాకి చాలా స్పెషల్గా ఇవ్వాలని చెప్పేసి ఓన్లీ త్రీ థౌజండ్లో ఇస్తున్నాం.
త్రీ థౌజండ్
ఇలా
ఒక త్రీ ఫోర్ డిజైన్స్ వచ్చాయండి ఇప్పుడు ఈ క్యాట్లాగ్లో కలర్స్ వచ్చాయి.
ప్రతి డిజైన్లో కూడా సిక్స్ కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు చార్ట్ అంతా కూడా కలర్ చార్ట్ అంతా కూడా పేస్టల్లోనే వస్తుంది. చాలా లైట్ షేడ్స్లో వస్తాయి. ఇలా చూడండి కలర్స్ అన్నీ పెడతా, ఇలా చూసుకోవచ్చు మీరు. ఇవన్నీ కూడా ఎక్కువ మనకి రెడ్ కాంబినేషన్ వచ్చినాయి అన్నమాట స్పెషల్గా. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ త్రీ థౌజండ్లో ఇస్తున్నా. చూసారు కలర్స్ డిజైన్స్ మీ అన్నీ చూసుకోవచ్చు. ప్రతి డిజైన్లో కూడా సిక్స్ కలర్స్. ఇలా సింగిల్ సారీ తీసుకున్నా సరే మన సిబిఆర్లో ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీ. ఎవ్రీ సండే చాలా స్పెషల్గా ఇస్తాం. అంతేకాకుండా ఇంకా స్పెషల్ ఈ సండే, ఎందుకంటే మనకి దసరా ఉంది కాబట్టి చాలా స్పెషల్గా వచ్చినాయి ఇవన్నీ కూడా. చూసారు, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ త్రీ థౌజండ్లో ఇస్తున్నాం అనమాట. అలా చూడండి ఎన్ని వచ్చినాయో, అంటే అన్నీ చూపించిన కలర్ చూసారా, సేమ్ మనకు బ్రైడల్లో కూడా చూడొచ్చు ఈ డిజైన్స్ కలర్స్ అన్నీ కూడా.
కలర్స్ డిజైన్స్ అసలు కొంచెం ప్యూర్ అన్నట్టుగానే ఉన్నాయి.
ఇవన్నీ కూడా మనకి ఓన్లీ త్రీ థౌజండ్లో. చూడండి ఎంత వెరైటీస్ ఉన్నాయో. ఇవే కాదు ఇంకా దీంట్లో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే మనం వీడియోలో అన్నీ చూపించలేము కాబట్టి కొన్ని చూపిస్తున్నాం. ఇవన్నీ చూడండి ఫ్రీ షిప్పింగ్లో ఓన్లీ త్రీ థౌజండ్లో వస్తాయి. ఇప్పుడు దాకా మనకి కంచిపట్టులో వెరైటీస్ అన్నీ చూపించాం కాబట్టి ఇప్పుడు గద్వాల పట్టులోనే డిఫరెంట్ ప్యాటర్న్ వచ్చింది చూడండి. ఇలా బార్డర్ వచ్చేసి మనకి ఓపెన్ బార్డర్ మ్యాంగో బుట్టాతో మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్లో ఇందులో కూడా కలర్స్ చాలా అంటే చాలా వచ్చినాయి.
చిన్న బార్డర్.
ఎందుకంటే మన బాడీ బుట్ట ఉంది కదా, ఈ బుట్ట చేంజ్ అవుతూ ఉంటుంది. బార్డర్ వచ్చేసి మనకి కామన్గా మ్యాంగో బుట్ట వస్తూ ఉంటుంది. ఇలా బాడీ బుట్ట వచ్చి చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది ఒకటి చూడండి. ఇందులో వచ్చేసి మనకి ఒక ట్వంటీ ఫైవ్ కలర్స్ దాకా వచ్చినాయి.
అసలు ఈ చిన్న బార్డర్లోనే ఇక్కడ ఇలా చూడండి, అంటే ఆ బూటాస్ మారుతూ వచ్చాయి.
చాలా అంటే చాలా స్పెషల్గా వచ్చినాయి. అంటే మనం ఓన్లీ కంచి పట్టే చూపిస్తున్నారు, ఇంకా లైట్ వెయిట్లో చూపించరా, గద్వాల్లో చూపించరా, మంగళగిరిలో చూపించారా అంటే ప్రతి వారం కూడా స్పెషల్గా చూపిస్తూ ఉంటాను. ఈ వారానికి అయితే గద్వాల్లో స్పెషల్ డిజైన్స్ వచ్చినాయి. అలాగే మనం పోయిన వారం కూడా ఒక వెరైటీ చూపించాను మీకు. ఇది చాలామంది అడిగారు, అయిపోయింది మన వన్ వీక్లో ఆ రోజే సండే రోజే మొత్తం స్టాక్ అంతా అయిపోయింది ఇది ఈ వెరైటీ అంతా. దానికోసం మళ్ళీ ఇప్పుడు ఒక హండ్రెడ్ సారీస్ అయితే వచ్చినాయి.
చాలా బాగుంటాయి.
ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా, ఎందుకంటే మనకి లైట్ వెయిట్ పట్టు కూడా మనం మగ్గం ధరలకు ఇవ్వాలని చెప్పి చాలా స్పెషల్గా తెప్పించినాం ఇవన్నీ. చూడండి మార్కెట్లో ఎక్కడన్నా చూడొచ్చు, ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ ఉంటుంది ఈ క్వాలిటీలో. అంటే లైట్ వెయిట్ పట్టులో రెండు వేలు ఇస్తాను, మూడు వేలు ఇస్తారు, అలా ఉంటుంది. ఫ్యాబ్రిక్ చూడండి ఎలా ఉందో, మనకి చాలా స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్లో వస్తాయి.
ఓకే.
ఇందులో కూడా మనకి ఏంటంటే కలర్స్ చాలా వచ్చినాయి మీకు. ఇందులో ఏంటంటే అందుకని డైరెక్ట్ లైవ్లో వచ్చేసి చూసుకోవాలి. ఇందులో కలర్స్ అవి కూడా మనం ఫోర్ థౌజండ్ ఆ రేంజ్లో అమ్మేది మనం ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్కే ఇస్తున్నాం శారీస్.
ఓకే,
మనకి ఈ బార్డర్లో ఉన్నాయి కలర్స్, మనకి ఈ బార్డర్లో కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్లో ఎయిటీన్ హండ్రెడ్లో four thousand four thousand five hundred తక్కువ ఎక్కడా ఉండదు మనకి మార్కెట్లో.
ఎయిటీన్ హండ్రెడ్లో వస్తాయండి.
మీకు డైరెక్ట్ లైవ్లో వస్తే ఎంత కలెక్షన్ కావాలో అంత చూసుకోవచ్చు. చూడండి ఎన్ని ఉన్నాయో మీకు అన్నీ చూపిస్తూ ఉంటాను. మనకి ఈ డిజైన్లో హండ్రెడ్ పీసెస్ ఉంటాయి, మనకి ఈ డిజైన్లో కూడా ఒక హండ్రెడ్ పీసెస్ ఇస్తాను.
ఇవన్నీ కూడా మనకి ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్లో, అది కూడా ఫ్రీ షిప్పింగ్. ఇవే కాదు, మన దగ్గర ఇంకా ఏంటంటే సిబిఆర్ అంటేనే స్పెషల్ బ్రైడల్ కలెక్షన్కి, ఎందుకంటే ఓన్ వీవర్స్ కాబట్టి అవి కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తున్నాం ఈ దసరా స్పెషల్ ఆఫర్లో. అట్లనే ఫ్యాన్సీ శారీస్లో కాంబో ఆఫర్స్లో చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం.
ఓకే, ఎన్ని డిజైన్స్ వచ్చాయో చూసారా?
చూడండి ఎన్ని ఉన్నాయో.
గ్రే, అది బ్లాక్ లేదంటే డార్క్ గ్రీన్ అండి?
డార్క్ గ్రీన్లో వస్తుంది.
ఓకే, బాగుంది కదా.
ఇందులో కలర్స్ చాలా అంటే చాలా వచ్చినాయి మీకు, అందుకనే చెప్తున్నా మీకు. డైరెక్ట్ మనకి స్టోర్కి వస్తే ఏంటంటే వెరైటీస్ ఎక్కువ చూసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా మనకి ఎయిటీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం, ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం.
Eighteen hundred rupees free shipping. So చూసారు కదా, చాలా ఉన్నాయండి డిజైన్స్ అయితే ఈసారి. ఇంకా వచ్చే పెళ్ళిళ్ళ కోసం, ఫంక్షన్స్ కోసం కూడా ఇప్పుడు షాపింగ్ అయితే చేసేసుకోవచ్చు. అంత మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇన్ కేస్ రీసేల్ చేసే వాళ్ళు కూడా క్వాంటిటీలో తీసుకోవాలి అంటే మీరు తప్పకుండా ఒకసారి సిబిఆర్కి అయితే వచ్చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.